హాయ్ ఎవ్రీవన్, ఈరోజు కుడుముల తాలింపు చూపిస్తాను. ముందుగా ఒకటిన్నర గ్లాస్ వాటర్ మరగపెట్టుకోవాలి. మరిగేటప్పుడు కొంచెం ఉప్పు, ఆయిల్ వేసి అందులోనే ఒకటిన్నర గ్లాస్ బియ్యం పిండి వేసి ఇలా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా ముద్దలాగా చేసి చేతులకి ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న కుడుముల్లాగా చేసి half an hour to forty minutes ఆవిరికి ఉడకబెట్టుకోవాలి. ఆ కుడుములన్నీ గట్టిగా అయ్యే వరకు ఉడికి ఉడకాలి. ఉడికిన తర్వాత అవి చల్లారేలోపు ఇంకో ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగిన ఆనియన్ వేసి వేగిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్, నానబెట్టిన పెసరపప్పు వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం ఉప్పు, ఆ ముక్కలకి సరిపడా వాటర్ వేసి మరగనివ్వాలి. మరిగేటప్పుడు ఈ కుడుములు కట్ చేసి వేసుకోవాలి. అవి వేసి ఒక పది నిమిషాలు ఉడకాలి ఆ వాటర్లో. ఇలా కొంచెం లిక్విడ్ లాగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేయాలి, అంతే.